హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలను అయితే ప్రారంభించడానికి డేట్ అయితే ఫిక్స్ చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ యొక్క రెండు పథకాల ద్వారా మహిళలకు అలాగే రైతులకు కూడా లబ్ధి చేకూరిపోతుందండి. మరి అతి ముఖ్యమైన ఈ రెండు పథకాలను ప్రారంభించడానికి దే తేదీలు అయితే ఖరారు చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే వీడియోని పూర్తిగా చూస్తారో వాళ్ళకి సమాచారం అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ప్రభుత్వ పథకాల నుంచి వచ్చేటటువంటి సమాచారం అనేది మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుందన్నమాట. మీరు ఈ విధంగా తెలుసుకుంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ పథకాలన్నీ కూడా పొందగలుగుతారండి. ప్రభుత్వం మన ఛానల్ ఫాలో అవుతున్న చాలామందికి కూడా మరి గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు రావడం అయితే జరిగాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకోకుండా తెలియ తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని ఎప్పటికప్పుడు తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. కొత్త వాళ్ళు కానీ పాతగా చూసేవాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు వీడియోని పూర్తిగా చూడండి. అలా అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకోకుండా ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల అవకాశం అనేది మీరు ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకోవచ్చండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఎలాంటి డబ్బులు కూడా ఏం అవ్వనమాట, ఫ్రీగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా లేట్ చేయకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక వివరాలు చూసేద్దామండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు అలాగే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక పథకం ద్వారా డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ చేయబోతోందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ పథకాన్ని విడుదల చేసినా కానీ ఇంతవరకు కూడా చాలామందికి పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయన్నమాట. అంటే చాలామంది మహిళలకు చిన్న చిన్న సాంకేతిక లోపాల వల్ల డబ్బులు అయితే పడలేదు. మరి వారందరికీ కూడా ఇప్పుడు ఈ దీపావళి తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఖాతాల్లో వేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి యొక్క పిల్లల్ని స్కూళ్ళకి మరియు కాలేజీలకి పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరి మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వేయడం జరిగిందనమాట. తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది మహిళలకు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదు. ఎక్కువగా చూసుకుంటే మరి మనకి మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకింగ్ అనే ప్రాబ్లం వల్ల చాలామంది తల్లు తల్లులకు అన్ని రకాల అర్హతలు ఉన్నా కానీ డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి మరొకసారి వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు వేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ తల్లికి వందనం పథకం పైన ప్రభుత్వం మాట్లాడి మనకి రావాల్సినటువంటి పెండింగ్ డబ్బులన్నీ కూడా, అంటే ఎంతమంది తల్లులు ఉంటే అర్హత ఉండి వారికి డబ్బులు రాలేదు వారందరినీ కూడా గుర్తించి దాని ప్రకారం వారికి డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఆ మాట ప్రకారంగానే ఇక్కడ డబ్బులు అయితే వేయబోతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ ఒక తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా అదేవిధంగా ఎవరికైతే మహిళలకి డబ్బులు పెండింగ్లో ఉన్నాయో వారందరికీ కూడా డబ్బులు రాబోతున్నాయండి. ఆల్రెడీ మహిళలకు డబ్బులు రానంటే మహిళలకు గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి గవర్నమెంట్ ఒక అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేను కూడా చాలాసార్లు ఈ వీడియో వీడియోలో మీకు నేను చెప్పడం జరిగిందనమాట. మరి ఎవరికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాలేదో, మరి సచివాలయంలో గ్రీవెన్స్కి అర్జీ పెట్టుకున్నారో వారందరి యొక్క అర్హతలను పరిశీలించి ప్రభుత్వం ఈ యొక్క అవకాశం అయితే మరొకసారి ఇచ్చిందనమాట. మరి అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ఆన్లైన్లోనూ కూడా చేసుకోవచ్చు, లేకపోతే మీరు మీ సచివాలయాల వద్దకు వెళితే ఇప్పటివరకు మాకు తల్లికి వందనం పథకానికి డబ్బులు రాలేదని చెప్పి చెప్తే అక్కడ వాళ్ళు లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెప్తారండి. లేకపోతే మీరు ఇంట్లో కూర్చుని ఒక యాప్ ఉంటుందన్నమాట, అది ఓపెన్ చేసి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఒక లింక్ వస్తుందండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఎంచుకుని అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే కనుక ఆధార్ కార్డుకి ఎంటర్ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేస్తే వివరాలు అనేవి వస్తాయన్నమాట. అక్కడ మీకు అన్ని వివరాలు కనుక మీరు చెక్ చేస్తే కనుక ఎలిజిబిలిటీ అయ్యారా లేదా అని చెప్పేసి అక్కడ మీకు రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొకసారి అవకాశం అయితే ఇచ్చిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండండి. అలాగే ఎవరైతే మహిళల యొక్క తల్లికి వందనం పెం డబ్బులు పెండింగ్లో ఉండి వాళ్ళు రావాలని చూస్తున్నారో వారు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ అకౌంట్లో కూడా చెక్ చేసుకోండి. అంటే మీ అకౌంట్కి ఈకేవైసీ అనేది ప్రాపర్గా అయి ఉందా లేదా, మరి ఈకేవైసీ చేసుకున్న తర్వాత అది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చేసుకోండి. దీంతో పాటుగా సచివాలయాల వద్దకు కూడా వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీలు కూడా కంప్లీట్ చేయాలండి. కొత్తగా రేషన్ కార్డులు ఇప్పుడు తీసుకున్నారు కదా, కొత్తగా తీసుకున్న రేషన్ కార్డులకి అలాగే ఆధార్ కార్డులకి కేవైసీలు అనేవి కంప్లీట్ చేసి తర్వాత మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా, మీ పేరు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కారణాల వల్ల ఫీడ్ అవ్వట్లేదండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనే వెబ్సైట్లో. కాబట్టి ఖచ్చితంగా మీరు సచివాలయాల వద్దకు మీ యొక్క ఆధార్ తీసుకువెళ్తే కనుక ఆధార్ కార్డు యొక్క నెంబర్ అక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఎంటర్ చేసి మరి మీ పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు అన్ని రకాల అర్హతలు చెక్ చేసుకుని ఉంటే మరి మీకు వెంటనే యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రైతన్నలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలను అయితే తీసుకొచ్చిందండి. మరి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాతలకు ఇరవై వేల రూపాయల సంవత్సరానికి సంబంధించి ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మొదటి విడత డబ్బులను అయితే రిలీజ్ చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఈ యొక్క ఇరవై వేల రూపాయలని కూడా మూడు విడతల్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. తొలి విడతలో ఏడు వేలు జమ చేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడతలో ఏడు వేలు జమ చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు మనకు తాజాగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం సి పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఆల్రెడీ తొలి విడత డబ్బులను ఏపీ ప్రభుత్వం అనేది బ్యాంకులో జమ చేయడం జరిగిందండి. ఇప్పుడు తాజాగా మనకి రెండో విడత డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే మనకి సిద్ధమైందనమాట. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఎప్పుడైతే మనకు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయో మరి అదే తేదీన ఏ తేదీన అయితే వారు వేస్తారో కేంద్ర ప్రభుత్వం వేస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి కూడా వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మనకి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వేస్తామన్నారండి. ఆల్రెడీ మనకి రేపే అక్టోబర్ పద్దెనిమిది, ఇంతవరకు కూడా ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు కాబట్టి దీపావళి తర్వాత అయితే ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే పీఎం కిసాన్కి సంబంధించిన ఆ యొక్క ఇరవై ఒకటో విడత డబ్బులు ఆల్రెడీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇవ్వడం కూడా జరిగిందండి. మహారాష్ట్ర అటు పక్కన ఒక నాలుగైదు రాష్ట్రాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఇటీవల జరిగినటువంటి కురిసినటువంటి అకాల భారీ వర్షాల కారణంగా అక్కడున్న రైతులు పంట తీవ్రంగా నష్టపోవడం అనేది జరిగింది. ఈ విషయాన్ని పీఎం మోదీ గారు దృష్టిలో పెట్టుకుని వారందరికీ కూడా ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ చేసేసారనమాట సెప్టెంబర్ ఐదో తారీఖున. ఇప్పుడు ఏ విధంగా అయితే అక్కడ రిలీజ్ చేశారో ఇప్పుడు మిగిలిన రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తామని చెప్పి పీఎం మోదీ గారు చెప్పడం అయితే జరిగిందనమాట అండి. అయితే తొలుత అందరూ దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖునే జమ చేస్తారని చెప్పి అనుకోవడం జరిగింది. అయితే ఇప్పటివరకు కూడా దీని మీద ఎలాంటి అప్డేట్ మనకి ఇంకా అందలేదన్నమాట. కాబట్టి ఈ పథకాన్ని దీపావళి తర్వాత అక్టోబర్ నెలాఖరు కల్లా కూడా ప్రారంభించే అవకాశం అయితే కనబడుతుందన్నమాట. అయితే మరి తొలుత తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు తీసుకున్న రైతుల కన్నా కూడా ఇప్పుడు రెండో విడతలో రైతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉందని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే ఇంతకు కొత్తగా భూమి కొనుక్కున్నవారు, కొత్తగా పా పట్టాదారు పాస్బుక్ తమ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయి ఉన్నవారు అందరూ కూడా మరి ఇంకా ఎవరైనా కొత్తగా యొక్క అన్నదాత సుఖీభవ పథకాలకి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, మీ పరిగణలో మీ వాడుకలో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంటు ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఒక రైతు భరోసా కేంద్రాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మరొక అప్డేట్ రావడం జరిగిందంటే ఒక అన్నదాత సుఖీభవ డబ్బులు కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనిపైన క్యాబినెట్లో చర్చలు అయితే జరిగాయి. త్వరలోనే రైతులందరికీ కౌలు రైతులందరికీ కూడా గుర్తింపు కార్డులు అయితే రైతు గుర్తింపు కార్డులు అయితే ఇవ్వడానికి అధికారులతో చర్చించి నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. త్వరలోనే రైతులందరికీ కూడా రైతు గుర్తింపు కార్డు, భూమి ఉన్న రైతులకి ఏ విధంగా అయితే రైతు గుర్తింపు కార్డులు వస్తాయో ఇచ్చారో అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ గుర్తింపు కార్డు కౌలు రైతులు కూడా తీసుకున్న తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇతర రైతులకు వచ్చే బెనిఫిట్స్ కానివ్వండి, అన్నీ కూడా భూమి యజమానులకు ఏ విధంగా వస్తాయో రైతులకి, కౌలు రైతులకు కూడా అదే విధంగా వర్తింపజేస్తారనమాట. కాబట్టి కౌలు రైతులు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి మనకి కౌలు రైతులు ఏం చేయాలంటే మీరు వేసిన పంట ఏ పంట వేసినా కానీ ఖచ్చితంగా ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలి. అంటే ఈ పంటలో నమోదు చేసుకోవాలన్నమాట. మీరు ఈ విధంగా ఈ పంటలో నమోదు చేసుకోవడం వల్ల మీ పంటకి అకాల నష్టం వచ్చినా, సరిగ్గా గిట్టుబాటు ధర రాకపోయినా, పంటకి వ్యవసాయానికి సంబంధించి పనిముట్లు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఎరువులు ఏమైనా కావాలన్నా కానీ సబ్సిడీ రూపంలో మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. దీనికి సంబంధించి త్వరలోనే మనకి రెండు మూడు రోజుల్లోనే అప్డేట్ అయితే రాబోతుందన్నమాట రైతు గుర్తింపు కార్డుల గురించి. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే రైతులకు తీసుకొచ్చినటువంటి అద్భుతమైన రెండు పథకాలు కూడా దీపావళి తర్వాత ప్రారంభించేందుకు సన్నాహాలు అయితే సిద్ధం చేస్తున్నారండి. అంటే మనకి అక్టోబర్ నెలాఖరులోగా ఈ రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు అర్హుల అర్హులకి ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. మరి ఇప్పుడు ఎందుకు లేట్ అయింది అంటే కనుక అర్హుల ఎంపిక అనేది కొంచెం లేట్ అయిందనమాట. జాప్యం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు అర్హుల ఎంపిక లిస్ట్ అనేది తయారవుతుందండి. ఇంకా పూర్తి స్థాయిలో అది సిద్ధం కాలేదు కాబట్టి ఈ పథకాన్ని దీపావళి తర్వాత ప్రారంభిస్తామని చెప్పి అధికారికంగా చెప్పడం అయితే జరిగిందనమాట. దీనిపైన మీకు ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను వెంటనే మీకు కామెంట్ రూపంలో తెలియజేస్తాను. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.